Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. లక్షలాది మంది నిరుద్యోగులకి ఒక శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో AP TET notification అయితే విడుదలైంది. ఇది ఒక అద్భుతమైన విషయం. వెంట వెంటనే DSCకి ప్రభుత్వం సన్నద్ధమవడం, నిరుద్యోగుల గుండెల్లో ఆశలను రేపడం, అలాగే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ టెట్ క్వాలిఫై కానటువంటి లక్షలాది మందికి మరొక అవకాశం, వెంటనే టెట్ అనేది రావడం, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని, ఎగ్జామ్ సంబంధించిన విషయాల్ని, ఈ నోటిఫికేషన్ సంబంధించిన విషయాల్ని, మీ అభిప్రాయాన్ని సవివరంగా సవినయంగా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా విషయంలోకి వెళ్తే, మెగా డిఎస్సి అనే పేరుతో కూటమి ప్రభుత్వం వచ్చాక వెంటనే 16,347 పోస్టుల భర్తీ కోసం అనేక ప్రయత్నాలు చేసి దాని ప్రక్రియనైతే విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అనేక కేసుల మధ్య, గందరగోళాల మధ్య, నార్మలైజేషన్ లాంటి అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రక్రియను పూర్తి చేసింది. అలాగే ప్రతి సంవత్సరం DSC notification ఇస్తామని చెబుతూ ఏదైతే విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చిన హామీ కట్టుబడి ఉంటూ మరో DSCని వేయడానికి వెంటనే రంగం చేస్తూ ప్రభుత్వం అయితే కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగానే టెట్ నోటిఫికేషన్, లక్షలాది మంది క్వాలిఫై కానటువంటి అభ్యర్థుల కోసం టెట్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో Teacher Eligibility Test TET notification విడుదలైంది. డిసెంబర్ 10 నుంచి రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు తొలి సెషన్ జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండో సెషన్ నిర్వహిస్తారు. ఈ విధంగా రెండు సెషన్లో ప్రతిరోజు టెట్కి సంబంధించిన పరీక్షలు అయితే నిర్వహిస్తామని అధికారికంగా ప్రకటించారు. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆన్లైన్లో పెట్టామంటూ అధికారులు అయితే తెలియజేశారు. మరి గత టెట్లకి భిన్నంగా వెళ్లకుండానే మళ్ళీ ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ జరిగే విధంగా రెండు సెషన్స్ అయితే నిర్వహిస్తామని, డిసెంబర్ 10 నుంచి ఈ పరీక్షలు జరుగుతాయని, మరి ఆ పరీక్షలు ఎప్పటి వరకు పూర్తవుతాయనే విషయాన్ని అయితే ఇందులో మెన్షన్ చేయలేదు. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం కంప్లీట్గా తెలుసుకోవాలి. అలాగే మరి లక్షలాది మంది అభ్యర్థులు ఎవరైతే టెట్ క్వాలిఫై కోసం గత DSCకి ముందు చాలా విధాలుగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం కానీ అడిగారో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. వెంటనే టెట్ రాసే అవకాశం వచ్చింది కనుక ఇప్పటికే చాలామంది టెట్కి సంబంధించి ఎదురు చూస్తున్న అభ్యర్థులందరికీ ఇది ఒక సువర్ణమైన అవకాశం. దీన్ని వినియోగించుకోవడానికి సాయశక్తుల టెట్ క్వాలిఫై కాని అభ్యర్థులందరూ ప్రయత్నించాలి. మరి దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రక్రియ కూడా ఈ రోజు నుంచి నవంబర్ 23 వరకు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోమని తెలియజేశారు. అదే సందర్భంలో హాల్ టికెట్స్ అనేవి డిసెంబర్ 3న రిలీజ్ చేస్తామంటూ, డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ తెలియజేశారు. అలాగే దీనికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి వచ్చే సంవత్సరం జనవరి 19వ తేదీ నాడు ఫలితాలు విడుదల చేస్తామని అధికారికంగా ప్రకటించారు. ఈ విధంగా టెట్కి సంబంధించి ఒక మంచి ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ప్రభుత్వం చాలా ముందడుగు వేస్తుంది. ప్రతి సంవత్సరం DSC వేస్తామనేటటువంటి మాట కట్టుబడి ముందుకు కొనసాగుతున్న ఈ విధానం అయితే నిరుద్యోగుల గుండెల్లో చాలా ఆశలు రేపడమే కాదు, వాళ్ళ జీవితానికి ఇది ఒక బంగారు భవిష్యత్తును తెలియజేసేటటువంటి న్యూస్ ఇది. అందుకే ఎవరైతే ప్రతి సంవత్సరం DSC వస్తుందని ప్రభుత్వం తెలియజేశారో దాన్ని సువర్ణ అవకాశంగా వినియోగించుకోవాలనుకుంటున్నారో అలాంటి అభ్యర్థులందరూ కూడా తమ ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించాలి. అలాగే వాళ్ళ ఆశలు నిలబెట్టుకోవడం కోసం నిరంతరం ప్రతి క్షణం కూడా పోరాటం చేసి చదివి, అకుంఠితమైన దీక్షతో చదివి వాళ్ళ ప్రయత్నాల్ని విజయవంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద సవివరంగా సవినయంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి అందరికీ ధన్యవాదములు.